ముఖ్యంగా బేతంచెర్ల మండల ప్రజలకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, మా అభిమానులకు అందరికీ కోట్లవారి తరపున, తెలుగుదేశం పార్టీ తరపున రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నూతన సంవత్సర శుభాకాంక్షలు. మాకు కొత్త సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్లు నాలుగు వేలు పెంచడం అయితేనేమి, అలాగే గృహాలు నిర్మించడం అయితేనేమి, తెలుగుదేశం పార్టీ మరింత అభివృద్ధి పథకాలు వెలువిస్తున్నారు. కనుక చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్రం మరింత అభివృద్ధి చెంది అమరావతిని నూతనంగా క్యాపిటల్ నిర్మించి అందరికీ అందుబాటులో ఉండే విధంగా సహాయ సహకారాలు అందిస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. అలాగే కోట్ల కుటుంబం మాకు ఇచ్చిన అభిమానంతో ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తిప్పర మీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీ ఆకాశం నీకది శేషం, మెట్టులపై నడిపించర నీ ఆవేశం. కిటికీలో
ప్రతిపక్షం అనగా దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని చూసుకొని గర్జించి దూకినడు చల్. గల్లా చంద్రుడు శంఖం పూరించనే రాముని తీరు శ్రీరాముని తీరు, సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలను తడిసిన నెత్తుర తిలకం దిద్దాం, ఎవడొస్తాడు రండిర ఇక మేము అస్సలు తగ్గం. మీ రౌడిజానికి ఓ పౌరుషానికి మొదలైన యుద్ధం, గెలుపెవడిదో చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే బిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా మోరే పలికేక.
వీరవనితలా దుమ్ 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 దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 జనగర్జనతో చంద్రన్న గెలుపు.
పుట్టించిన దేవుడు వల్ల కూడా కాదు. ఖబర్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా. ఇది ప్రజా తీర్పు మాత్రం. ప్రజలు కానీ కన్నెర్ర చేస్తే మీ ఊరిలోనే నీకు ముఖ్యమంత్రి ఉండవు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తారంట. నిన్ను పుట్టించిన దేవుడు వల్ల కూడా కాదు. ఖబర్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా.
D J Chiru in the mix. D J Chiru from Nellore. Free song remix by D J Chiru from Nellore. D J Chiru in the mix. D J Chiru from Nellore.
Chandrababu Naidu అనే నేను.
ప్రజలే తన ప్రాణమై జనబంధమవుతున్నాడో, మన నారా లోకేశన్న కదిలి వస్తున్నాడో, ఎగిరే తెలుగుదేశం జెండా చేత పట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన కదిలినాడో, ప్రజలే తన ప్రాణమై జనబంధమవుతున్నాడో, మన నారా లోకేశన్న కదిలి వస్తున్నాడో.
ఏం కాదు. ఇటు వెనక్కి రా నువ్వు. నేను తీసుకున్నా నా దీంట్లో ఉండాలి మాకు తెలుసు. ఎవరు?
ఒరే రారా.
ఎగిరే తెలుగుదేశం జెండా చేత పట్టినాడో, నందమూరి తారక రాముని అంశాన కదిలినాడో, ప్రజలే తన ప్రాణమై జనబంధమవుతున్నాడో, మన నారా లోకేశన్న కదిలి వస్తున్నాడో, ఎగిరే తెలుగుదేశం జెండా చేత.